చంద్రబాబు నాయుడు గారు టూ డేస్ బ్యాక్ మీరు మాట్లాడింది ఇప్పుడే విన్నారు అసలు మీరు ఏం మాట్లాడారో ఒక్కసారి మీరే వినండి మతం పేరుతో రెత్త కొడతారు ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు పోలీసులు చంపేశారని పెడతారు నేను సమాచారం ఇమ్మంటాను సాక్ష్యాలు ఇమ్మంటాం సమాధానం చెప్పరు ఎనకుండి రాజకీయాలు చేస్తారు ఇలాంటి నీతి మాలిన రాజకీయాలు చేస్తే రాజకీయం ముసుగు తీసి నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేస్తామని మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడ విన్నారు కదా పదిహేను రోజుల క్రిందట అన్నారు అన్ని మతాలు నాకు సమానమే అందరు దళితులు నాకు సమానమే మరి నైన్టీ ఫోర్ లో మాదికల్ని మాలల్ని విడగొట్టింది మీరే కదా అది పక్కన పెట్టండి రాజకీయాల గురించి మీతో నేను మాట్లాడటానికి ఇష్టపడలేదు ఎందుకంటే మీరు ఆల్రెడీ సూపర్ సిక్స్ గురించి ఎవరైనా మాట్లాడితే నాలుక అంటే కోస్తాము అంటున్నారు అంటే మీరు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో సదాము హుస్సేన్ కంటే కదాఫీ కంటే ఒక డిక్టేటర్గా మారిపోయారా నా మిత్రులు అనేక సార్లు మీ నెత్తి మీద చేయేసి మీరు మార్పు చెందాలని ప్రార్థించా అలాంటి మీరు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంత దిగజారి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఇప్పుడే ప్రార్థన చేసి కిందకి దిగ ఎవరు నోరిప్పి మాట్లాడిన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు దమ్ముంటే తీసుకోండి వస్తే డిబేట్కి రండి ప్రవీణ్ పగడాలా తాగుకుంటూ వెళ్ళాడా ఏంటండి మాటలు గవర్నమెంట్ చంపేసింది అన్ననా పోలీసులు చంపేశారని ఒక్క మాట వినిపించండి నేను మీకులాగా మతిమరుచి మాట్లాడట్లేదు నా మాటల్లో ప్రతిది ఒక రీజన్ ఉంటుంది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మీ పాపం ఆకాశాన్ని అంటుకుంది ఇది ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా చెప్పట్లేదు మీ గురువుగా ప్రపంచ శాంతితోతగా వరల్డ్స్ మోస్ట్ పాపులర్ గా మీ వెల్ గా చెప్తున్నాను వెంటనే మీ మాటలు వెనక్కి తీసుకోండి ప్రవీణ్ పగడాల ముఖం మీరు చూసారా ముక్కుని చూపించారా పెదాలను చూపించారా కళ్ళు చూపించారా ముఖాన్ని చూపించారా అడుగు అడుక్కు తాక్కొని వెళ్ళాడా ఇలాంటి మాటలు ఒక సీజన్ రెస్పెక్టబుల్ ఫోర్ టైం ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడవచ్చా మీ పవన్ కళ్యాణ్ వాగాడు అంటే ఆయన పిచ్చోళ్ళ రోజుకో మాట వాడతారు ఇస్ మీనింగ్ మీరు మాట్లాడడం ఏంటండి ఓహక కథతో